ఏపీలో కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది అనంతపురంలో టీడీపీ బీజేపీ నేతల మధ్య రాజకీయం పీక్ స్టేజ్కి చేరుకుంది నిన్న బీజేపీ నేతలపై చేసి సంచలన వ్యాఖ్యలు చేయగా నేడు ప్రభాకర్ రెడ్డికి కసాయి పార్టీ నేతలు కౌంటర్ ఇచ్చారు వసు నిలబెట్టించినాడు ఈ బీజేపీ గవర్నమెంట్ బసులు గవర్నబెట్టారు మూడు వందల బోద్దుగా అబోధ్యత అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచివు దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు ఇంకా తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐకి లాట్ ఆఫ్ రెస్పెక్ట్ లేవు కాశీ ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచివాడు జగన్ రెడ్డి మేలు మంచోడు నా బస్సు కాలమీ లేదా బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడక్కల్లారా అంటారా ఏం పెట్టారా మళ్ళీ ఇంకో బస్సుకి వేస్తారా కలిసిపో వర్సెట్టినా నేనే భయపడతాను అనుకుంటానారా సిగ్గులే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చ అయిపోయింది ఏమైంది వస్తాది రే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోట్లో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇండియన్లు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జీడర్ తగ్గు నాకు కొడుకు షార్ట్ కొడుకు కాదని కాల్లాగా బస్సు అంతా ఆ హీడ్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో నియమాని నాకు అడగలేరా నీ అమ్మ మీ సరే మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా చూడే మా అమ్మకపోయి కంప్లైంట్ షూమోటో కేసు కట్టుకోలేరా నాకు మీ మీద నమ్మకం లేదు అందుకని కేసు బతుకలే పట్టకపోయి కేసు రావించుకొని మేము వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని సుబూట కేసు కట్టి చేసుకుంటారా లేదా సుమూట కేసు కట్టకూడదా మీ మీద నమ్మకం నాకే న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది ఎస్పీ గారు నమస్కారం నాకైతే కేసు వద్దండి నాకేం కాదు ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది నాకేం కాలేదు మీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చిన ఒకటే ఈగ ఒకటే ప్రూవ్ చేయండి మీ చేతి మీరు ప్రూవ్ చేయలేరు మిమ్మల్ని మళ్ళీ చాలా అని ప్రూవ్ చేస్తారా ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా చేతి కాదని నేను వద్దనుకో కేసు ఏమైతుంది ఏం కాదు నేను ఎప్పుడు అన్నీ పోగొట్టుకున్నా నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నా బస్సులో ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోట్టుకున్నా ఇదేంది నాకు చేతనైతే పోలీస్ చేతనైతు పోలీస్ షార్ట్ సర్క్యూట్ కాదు అది కాళినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నాను రాసుకో నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని చూడవండి మీ ఎక్స్ఎమ్ అండి బాబా అంత మళ్ళీ అంత ధైర్యం లేదు ఆడికి పాపం అంత ధైర్యం లేదు వానికి వాని పేరు పెడతారు ఉన్నింది మాట్లాడతా చెప్పు పోలీస్ కుందే ఇంటెలిజెన్స్ కుందే ఉందే షార్ట్ అది అదే పైరానికి షాక్ దగ్గర లేదా అని ఉంటాయి చూడండి షార్ట్ సర్క్యూట్ కాదు అంటించినారు అంటించిన తర్వాత ఏమైంది ఫ్లేర్ అప్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతాడు మెయిన్ వైరు హీటే హీట్ ఏమైంది పడింది రాజ్కోట్ చేతి ఖాన్ ఇంటెలిజెన్స్ అలా చేత కదా షార్ట్ షార్ట్ క్యూట్ అయిపోయా నమస్కారం ఎస్వి గారు ఇంటెలిజెన్స్ నమస్కారం పోలీసు నమస్కారం థ్యాంక్ యూ మా